Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఎన్నికల్లో యువత, పట్టణ ఓటర్లను భాగస్వాములను చేసేందుకు భారత ఎన్నికల సంఘం సామాజిక మాధ్యమాల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దేశవ్యాప్తంగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నుంచి వివిధ అనుమతుల కోసం సువిధ యాప్ ద్వారా 73,379 దరఖాస్తులు వచ్చాయని ఎన్నికల సంఘం తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్లో 64,91,000 మంది లబ్దిదారులకు సామాజిక పింఛన్లు పంపిణీ చేశామని రాష్ట పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని రచించిన శంకరంబాడి సుందరాచారి వర్ధంతి ఈరోజు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు 44 డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. వడగాల్పులు వీస్తుండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. వార్తల వివరాలు. ఎన్నికల్లో యువత, పట్టణ ఓటర్లను భాగస్వాములను చేసేందుకు భారత ఎన్నికల సంఘం అనేక కార్యక్రమాలు చేపడుతోంది. సామాజిక మాధ్యమాల ద్వారా యువత, తొలిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్న వారికి అవగాహన కల్పిస్తోంది. ఇందుకోసం టర్నింగ్ 18 కార్యక్రమం ద్వారా ప్రోత్సహిస్తోంది. పోలింగ్ వ్యవస్థతో పాటు ఎన్నికల ప్రక్రియలోని ప్రాముఖ్యతను గుర్తించి ఏ ఒక్క ఓటరు కూడా వెనుకబడకూడదని you are the one కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. యువతే లక్ష్యంగా జనరేషన్ జీ విధానంలో ఎన్నికలకు సంబంధించిన సమాచారాన్ని సులభంగా అర్థమయ్యేలా రూపొందిస్తోంది. ఎన్నికల ప్రక్రియపై నకిలీ వార్తలు, అసత్య సమాచారాన్ని అరికట్టడానికి వెరిఫై బిఫోర్ you amplify పేరుతో కార్యక్రమాన్ని ప్రారంభించింది. సార్వతిక ఎన్నికల ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు భారత ఎన్నికల సంఘం సువిధ పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. లోక్సభ, శాసనసభ నియోజకవర్గ అభ్యర్థులు అన్ని రకాల అనుమతుల కోసం సువిధ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఎన్నికల సంఘం పేర్కొంది. దేశవ్యాప్తంగా నిన్నటి వరకు సువిధ యాప్ ద్వారా 73,379 దరఖాస్తులు వచ్చాయని ఎన్నికల సంఘం వెల్లడించింది. అందులో సుమారు 60% అంటే 44,626 దరఖాస్తులకు అనుమతి మంజూరు చేశామని పేర్కొంది. 11,200 దరఖాస్తులు తిరస్కరించామని, మరో 10,819 దరఖాస్తులు చెల్లనివిగా గుర్తించామని పేర్కొంది. మరో 6,734 దరఖాస్తులు పరిశీలనలో ఉన్నాయని పేర్కొంది. తమకు అందిన దరఖాస్తుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి 1,153, తెలంగాణ నుంచి 836 దరఖాస్తులు వచ్చాయని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 64,91,000 మంది లబ్దిదారులకు సామాజిక పింఛన్ల రూపంలో 1,930 కోట్ల 25 లక్షల రూపాయలు పంపిణీ చేశామని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. శనివారం నాటికి ఈ మొత్తాన్ని పంపిణీ చేశామని, మొత్తం పింఛన్లలో ఇది 98.81% ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో గడిచిన 58 నెలల కాలంలో తమ అధికారాన్ని ప్రజా సంక్షేమానికి వినియోగించామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. మేమంతా సిద్దం పేరుతో చేపట్టిన బస్సు యాత్రలో భాగంగా నిన్న ఆయన ప్రకాశం జిల్లాలో ప్రచారం నిర్వహించారు. కొనకనమిట్ట మండలం దొనకొండ అడ్డరోడ్డు వద్ద జరిగిన బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ తమ పాలనలో మహిళా సాధికారతకు పెద్దపీట వేశామని, ఆక్వా రైతులకు రూపాయిన్నరకే విద్యుత్ అందించామని, 100 ఏళ్ల తర్వాత భూముల్ని రీసర్వే చేయిస్తున్నామని వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి పూర్తయి ఉంటే ప్రభుత్వానికి సమృద్దిగా ఆదాయం ఉండేదని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కృష్ణా జిల్లా పామర్రు, పెనమలూరులో నిన్న ఆయన ప్రజాగళం బహిరంగ సభల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం తన జీవితాశయమని తెలియజేశారు. రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు లేక యువత ఇతర రాష్ట్రాలకు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకి రాగానే మెగా డీఎస్సీ నిర్వహిస్తామని, ఉద్యోగం వచ్చే వరకు యువతకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రసాదానికి అనకాపల్లి బెల్లం వినియోగించడానికి కృషి చేస్తామని జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. వారాహి విజయభేరి యాత్రలో భాగంగా ఆయన నిన్న ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో పర్యటించారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా అనకాపల్లిలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడుతూ శారదా నదిపై మినీ ప్రాజెక్టులు, కాలువలకు మరమ్మతులు చేసి ప్రతి పొలానికి నీళ్లిస్తామని తెలిపారు. తమ కూటమి అధికారంలోకి రాగానే ఉద్యోగుల కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకంలో నెలకొన్న సమస్యకు పరిష్కారం చూపిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన న్యూస్ ఆన్ AIR YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతాన్ని రచించిన శంకరంబాడి సుందరాచారి వర్ధంతి ఈరోజు. 1914 ఆగస్టు 10వ తేదీన ఆయన తిరుపతిలో జన్మించారు. ఆయన రచించిన పద్యాలు ఎక్కువ భాగం తేటగీతి ఛందస్సులోనే ఉంటాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ గీతంలో రాష్ట్ర చారిత్రక, సాంస్కృతిక వారసత్వాన్ని 4 పద్యాలలో శంకరంబాడి సుందరాచారి రచించారు. ప్రఖ్యాత గాయకురాలు టంగుటూరి సూర్యకుమారి గ్రామఫోన్ రికార్డు కోసం ఆ పాటను మధురంగా పాడిన తర్వాత ఆ గీతానికి గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ గీతాన్ని రాష్ట్ర గీతంగా గుర్తించి గౌరవించింది. 1977 ఏప్రిల్ 8వ తేదీన సుందరాచారి తిరుపతిలో కన్నుమూశారు. 2004లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుపతి తిరుచానూరు రోడ్డులోని అన్నపూర్ణేశ్వరి సర్కిల్లో సుందరాచారి జ్ఞాపకార్థం ఆయన కాంస్య విగ్రహాన్ని నెలకొల్పి గౌరవించింది. వాతావరణం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్న ఎండలతో పాటు వడగాల్పులు వీయడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిన్న ఆంధ్రప్రదేశ్లోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కనిగిరిలో 45.8, వైఎస్సార్ జిల్లా ఖాజీపేట, సింహాద్రిపురంలో 45.6 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. శ్రీకాకుళం నుంచి పల్నాడు జిల్లా వరకు 93 మండలాల్లో ఈరోజు వడగాల్పులు వీస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. చింతూరు, కూనవరం మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశముందని హెచ్చరించింది. మరోవైపు ఒడిషా నుంచి ఛత్తీస్గఢ్, విదర్భ, కర్ణాటక మీదుగా తమిళనాడు వరకు ద్రోణి విస్తరించింది. దీని ప్రభావంతో ఈరోజు కోస్తా ప్రాంతంలో చెదురుమదురుగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అటు తెలంగాణలో సూర్యాపేట జిల్లా శాంతినగర్లో 44.5 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. 28 జిల్లాల్లో 42 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గ్యారంటీ హామీలు అమలు చేస్తున్న విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పార్టీ నాయకులకు సూచించారు. నిన్న ఆయన హైదరాబాద్లోని తన నివాసంలో సికింద్రాబాద్, వరంగల్ లోక్సభ నియోజకవర్గాల నాయకులు, మంత్రులు, శాసనసభ్యులతో సమీక్షలు జరిపారు. ఈ సందర్భంగా లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మిగిలిన హామీల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రజలకు వివరించాలని వారికి దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టోలో ఇచ్చిన గ్యారంటీ హామీలపైన ఇంటింటికి విస్తృత ప్రచారం చేయాలని రేవంత్ రెడ్డి పార్టీ శ్రేణులకు సూచించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా నిన్న నోటీసులు జారీ చేశారు. జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగాల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని అందిన ఫిర్యాదుపై స్పందించిన ఎన్నికల ప్రధానాధికారి 48 గంటల్లో వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేశారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల్లో యువత, పట్టణ ఓటర్లను భాగస్వాములను చేసేందుకు భారత ఎన్నికల సంఘం సామాజిక మాధ్యమాల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దేశవ్యాప్తంగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నుంచి వివిధ అనుమతుల కోసం సువిధ యాప్ ద్వారా 73,379 దరఖాస్తులు వచ్చాయని ఎన్నికల సంఘం తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్లో 64,91,000 మంది లబ్దిదారులకు సామాజిక పింఛన్లు పంపిణీ చేశామని రాష్ట పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.